Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము అనుగ్రహింపబడును గాక. ఈరోజు ఈ యొక్క సందేశము ఏమిటయ్యా అంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా గమనించండి. ఈరోజు ఈ సందేశము, ఈ అంశము ఏంటి, ఎందుకు, ఎవరికి అని మీరు అడిగినట్లయితే, ఈ యొక్క కౌంటర్ మరి రాధా మనోహర దాసుకుని, మరి బోకరైన లలిత కుమారు, మరి కరుణాకరు మరి సుంత, కరుణాకరు సుగుణ, వీరితో పాటు ఎందరైతే ఉదయము లేచిన కానుంచి మరి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారో మరి వారందరికీ ఈయన కౌంటర్. ఈరోజు ప్రభునందు దేవుణ్ణి బిడ్డలారా గమనించండి. నేను ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, మన భారతదేశంలో హైందువులు లేదా హిందువులు, హిందూ అనే దానికి అర్థమే లేదన్నాడు చిన్నజీయర్ స్వామి. దానికి అర్థమేమిటయ్యా అని అడిగితే చిన్నజీయర్ స్వామి అన్నాడు, కాఫీర్, వ్యర్థుడా అని చెప్పి దానికి అర్థము తెలియజేశాడు. వెరసి ఈరోజు అందరూ కాదు, ఎవరైతే అబద్ధాలు పలుకుతూ ఉన్నారో వారందరికీ ఈ నా కౌంటర్. ఏమి లేదండి, మనుషులుగా ఉన్నవారు మరి బలవంతులు కారు, బలహీనులే. ఏదో ఒక రూపాన, ఏదో ఒక సందర్భములో దారి తప్పిపోవటము, ఏమండి, దారి తప్పిపోవటము, పొయ్య మార్గములో జారిపడటము అంటే ఉపమాన రీతిగా మీకు తెలియజేస్తున్నాను. వెరసి మనుషులు మానవులు బలహీనులే గాని బలవంతులు కానేరరు. బలవంతులు అయిన వాడు, అన్నిటినీ జయించిన వాడు, అన్ని విధాలుగా చెయ్యెత్తి మొక్కాల్సిన వాడు ఒకే ఒక మానవ అవతారం ఎత్తి మానవులు అందరి కోసము మానవుల యొక్క దోషములను హరించిన వ్యక్తి పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆయన యందు ఎలాంటి ఆ దోషము లేనివాడు ఎవరయ్యా అంటే ప్రభువైన యేసు క్రీస్తు వారని నేను మీకు తెలియజేస్తున్నాను. నేను ఈ మాట ఎందుకు తెలియజేస్తున్నానంటే, మానవులలో, మనుషులలో, అందరిలో ఏదో ఒక కోణములో పాపము అనేది అందరిలోనూ వేరుబడి చేస్తూ ఉన్నది. ఆహారము, తినే ఆహారము కానుంచి అనేక రకాలుగా మానవుడు ఏదో ఒక కోణములో ఏదో ఒక రీతిగా మరి ఆహారము అని నేను ఎందుకు ప్రస్తావించానంటే, ముందుగా ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 4వ వచనములో, మనుషుడు ఒకసారి పడిపోయిన తర్వాత తిరిగి లేవకుండా ఉంటాడా? తిరిగి లేవకుండా ఉండడు కదా, తిరిగి లేపబడతాడు అని ఆ యొక్క వచనము ఏం తెలియజేస్తుంది అంటే, మన యొక్క మానవ లోకములో, ఈ సృష్టిలో, ప్రయాణములో మరి అనేక రకాలైన మార్గాలు కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని ప్రయాణాలలో మరి మెరకలు వస్తాయి, పల్లాలు వస్తాయి, గుంటలు వస్తాయి, అనేక రకాలుగా. ఇక ప్రయాణానికి సాదృశ్యంగా ప్రయాణము అనగా మానవుని యొక్క జీవన శైలి ఉపమాన రీతిగా మీకు అర్థం కావాలని తెలియజేస్తున్నాను. అయితే ప్రభునందు మరి దేవుని పిల్లలారా, దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలు కావచ్చు, దేవునికి వెలపట ఉన్న ప్రజలు కావచ్చు, రెండు విశ్వాసాలు, ఒకటేమో విశ్వాసము, మరొకటేమో అవిశ్వాసం. ఈ అవిశ్వాసములో ఏమి ఉన్నది అంటే అన్ని అబద్ధాలే. అన్ని అంటే ఈ అవిశ్వాసాన్ని దేనికి పోల్చుకోవచ్చు అంటే అసత్యమునకు పోల్చుకోవచ్చు. సత్యము, అసత్యం ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి. కానీ సత్యమునకు మరి వ్యతిరేకమైన మాటలు పలికించేదే అసత్యం.
మరి నేను మీ ఎదుటికి రావటానికి కారణం ఏమిటి? ఈ యొక్క కౌంటరు మరి రాధా మనోహర దాసుకుని, బోకర లలిత కుమారికిని, కరుణాకర సుగుణాకిని, వీరితో పాటు ఒక స్త్రీ, చాలా మంది ఉన్నారు. వారిలో ఒక స్త్రీ, వీరు అబద్ధము చెప్తూ ఉన్నారు. మరి ఆ ఆడవారిలో కూడా కొందరు అబద్ధాలు చెప్తూనే ఉన్నారు. ఏంటయ్యా అంటే ఆమె అంటది, రాముడు లక్ష్మణుడు వీరిద్దరూ అన్నదమ్ములు అరణ్యములో ఉన్నప్పుడు ఫలాలతో కాయలతో వారు భోజనం చేశారు. వారికి మరి మాంసము ఆహారము వారు తీసుకోలేదు, వీరు మాంసాన్ని భుజించలేదు అని ఈ యొక్క స్త్రీ, ఈమెతో పాటు చాలా మంది ఉన్నారు. అయితే ఈమె అబద్ధాలు చెబుతుందని స్పష్టంగా అర్థమవుతుంది. ఏమండి, నేను ఈ మాట ఎందుకు చెప్పాను అంటే, నేను మీకు రెఫరెన్సులతో సహా చూపిస్తాను. మరి రాసుకోనండి పెన్ను ఉంటే. అయోధ్యకాండము మరి 52వ సర్గము, పేజీ నెంబర్ కూడా చెబుతానండి, 102వ పేజీ. అయోధ్యకాండము 52వ సర్గములో రాముడికిని లక్ష్మణుడికిని ఆహారము ఆకలైంది, వారికి ఆకలైంది. వీరికి ఆకలైనప్పుడు ఇక్కడ 4 మృగాలు కనపడుతూ ఉన్నాయి. ఈ యొక్క అయోధ్య కాండము 52వ సర్గములో రాముడు లక్ష్మణుడు మాంసమునే తిన్నారని స్పష్టంగా వారే సాక్ష్యం ఇచ్చారు. మనము మానవ జాతిలో ఈ మనుషులందరూ కూడా విసర్జించబడింది. పూర్వకాలాలలో నానా విధాలుగా మరి ఆకలి తీర్చుకోవడానికి మరి ఏదో ఒక రకంగా వారి యొక్క కడుపు నింపుకున్నారు. రాను రాను మరి మన పూర్వీకులు తిన్న ఆహారాలు ఎవరు కూడా మరి స్వీకరించలేకపోతున్నారు. అయితే ఎవరికిష్టం వచ్చినది వాళ్ళు సేకరించవచ్చు, మరి తప్పేమి లేదు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది.
లోపల నుండి మరి బయట నుండి లోపలికి పోయే దాని ద్వారాగా మరి అపరాధము లేదు, పాపము లేదు. కానీ లోపల నుండి బయటకు వచ్చే దానిలోనే పాపమున్నది. అనగా నోటి నుండి, నోటి ద్వారాగా వచ్చే వాటికే మరి దేవుడు పాపంగా ఎంచబడి ఉంది. ఆహారము నిమిత్తము మరి బయట నుండి లోపలికి వెళ్ళే వాటిని ఏం అవుతాయి అంటే బయలు భూమిలో విలవబడతాయి. కానీ ప్రమాదం వల్ల ఎక్కడ ఉన్నది అంటే మరి మనుషులు లోపల నుంచి వచ్చే ఆ మాటలకే ప్రమాదం ఉన్నది అని మరి స్పష్టంగా మార్కు సువార్త 13వ అధ్యాయములో 21వ వచనములో స్పష్టంగా ఆహారం గురించి మనుషుడు మాట్లాడుతున్న ఆ మాటలకి ఎంత ప్రమాదం ఉన్నదో దాని గురించి తెలియజేయబడింది. Praise the Lord. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఎవరి మనసుకు వచ్చినట్లుగా వాళ్ళు ఆహారము తినే విషయంలో ఏమండి వారు స్వీకరించవచ్చు. ముఖ్యముగా దేవుడు చెప్పిన మాట ఏంటంటే పరిశుద్ధ గ్రంథములో సృష్టికర్త అయిన ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే రక్తమును విసర్జించాలి, రక్తమును విసర్జించాలి, విగ్రహ సంబంధమైన దాన్ని గాలికి వెళ్ళవద్దు, విగ్రహారాధనని విసర్జించమని చెప్పాడు. Praise the Lord. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే ఈ అబద్ధాలు చెబుతున్న వారికి ఈ కౌంటర్. అయోధ్య కాండము 52వ సర్గములో పేజీ నంబర్ 102 పేజీలో వర అవతారము అని చెప్పుకుంటారు కదా, వర, ఈ యొక్క వర అవతారం అని చెప్పుకుంటున్న స్వచ్ఛమైన భాషలో మరి అది పంది. ఈ మనము పూర్వీకులు భుజించిన ఆహారాన్ని, వెనకట వాళ్ళు తిన్న ఆహారాన్ని ఇప్పుడు చాలా వరకు కూడా మార్పులు కలిగాయి. అలాంటి ఆహారాలు తీసుకోవట్లేదు. కానీ ఈ నాలుగు వీటిల్లో ఒకటైన వర అవతారము అని చెప్పుకుంటున్న ఆ పంది మాంసమును మరి లక్ష్మణుడు, రాముడు వీరిద్దరూ కూడా ఆకలయ్యి వాటిని ఆ నాలుగు మృగాలని చంపి వాళ్ళు ఆకలి తీర్చుకున్నట్లుగా అయోధ్యకాండము 52వ సర్గములో స్పష్టంగా వాళ్ళే మనకు సాక్ష్యం ఇస్తూ ఉన్నారండి. ఈ రాధా మనోహర దాసు కావచ్చు, కరుణాకర సుగుణ కావచ్చు, బోకర లలిత కుమారు కావచ్చు, ఇంకా ఆ స్త్రీ కూడా మరి ఆ సిస్టరు మన భారతదేశంలో స్త్రీలని సంప్రదించాలని గౌరవపదంగా ఉండాలి కాబట్టి మరి వాళ్ళు ఎవరైనప్పటికీ మరి మన మాతృభాష సర్కారము మనము స్త్రీలను గౌరవించి మాట్లాడాల్సిందే. ఒకవేళ స్త్రీలు తోలనాడినా సరే వారిని మనము సహించి మనము వారిని గణపరచాల్సిందే. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వర అవతారం అని చెప్పుకుంటున్న ఆ యొక్క మాంసమును రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా తిన్నారు అని నేను ఎవిడెన్స్ ఇచ్చాను. అయోధ్యకాండము మరి 52వ సర్గములో ఉన్నది స్పష్టంగా మీకు తెలియజేశాను, పేజీ నెంబర్తో సహా చెప్పాను. నేను ఈ మాటలు ఎందుకు తీసుకొచ్చానంటే మనుషులు ఏదో ఒక రీతిగా ఏదో ఒక రూపాన మరి పొరపాట్లు జరుగుతాయి మనుషుల వల్ల. కానీ యేసు ప్రభు కొన్ని కోట్ల మంది ఆరాధించుకుంటున్న యేసు ప్రభు వారిలో ఏ పాపము లేదు. మనుషుల్లో పాపం ఉంటుంది, మనుషులు రకరకాలుగా మరి అభిప్రాయాలు కలిగిన వాళ్ళు అనేక రకాలుగా ప్రయాణాలలో లోటుపాట్లు ఉంటాయి. కానీ యేసు ప్రభు వారిలో మచ్చ కూడా లేదని స్పష్టంగా లేఖనాలు ఇస్తున్న సాక్ష్యము. పరిశుద్ధ గ్రంథమైన మరి బైబుల్ మరి హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 26వ వచనము సాక్ష్యం ఇస్తుంది. యేసు ప్రభు వారిలో పాపము అనేది లేదండి. మరి తింటే పాపము వచ్చిద్దా అంటే మనుషులుగా ఉన్నవారు ఏ ఆహారైనా కానీ ఏ ఆహారాన్ని అయినా భుజించవచ్చు. మీకు ఆకుకూరల వలె మీకు ఇచ్చాను అని చెప్పి ప్రభువారే ఆనాడు పాత నిబంధనలో తెలియజేశాడు. మీకోసమే ఇవ్వబడుతుంది. అయితే ఒక నిబంధన చెప్పాడు, ఒక ప్రమాణము ఏంటంటే రక్తములో ప్రాణం ఉన్నది, ఆ రక్తమును ఒలికించి దాన్ని విసర్జించి మాంసమును భుజించండి అని ప్రభువారు సాక్ష్యం ఇచ్చాడు.
ఏ ఏ యొక్క మరి ఆహారం తీసుకోవాలో, ఏ యొక్క మరి మాంసమును భుజించాలో భుజించకూడదు అని పాత నిబంధనలో తెలియజేశాడు. కొత్త నిబంధనలో మరి ఎలపటి నుండి లోపలకు వచ్చేది అపవిత్రత కాదు, కానీ లోపల నుండి బయటికి వెళ్ళేదే అపవిత్రంగా ఉన్నది అని, దానికి శిక్ష ఉంది అని మాట్లాడాడు. Praise lord. కనుక ఈ అబద్ధాలు పుట్టలు రాధా మనోహర్ దాసు కావచ్చు, బాకర్ లలిత కుమార్ కావచ్చు, కరుణాకర్ సుగుణైన కావచ్చు, నా యేసు పరిశుద్ధుడని, పరిపూర్ణుడని, మచ్చలేని చంద్రుడని, మచ్చలేని నీతి సూర్యుడని నేను సభాముఖముగా తెలియజేశాను, రెఫరెన్స్తో సహా. మళ్ళా చెప్తాను, అయోధ్య కాండము సర్గము 52వ సర్గములో పేజీ నెంబరు 102వ పేజీలో మరి లక్ష్మణుడు రాముడు వీరిద్దరు కూడా వారికి ఆకలైన ఆ కారణాన్ని బట్టి వారు మరి వర అవతారం అని చెప్పుకుంటున్న ఆ పంది మాంసమును మృగాలు నాలుగు మృగాలని వారు మరి సంపి వేశారు అని రాయబడి ఉంది. అక్కడ వారు సంపి వాటిని భుజించారు అని రాయబడి ఉంది. మనోళ్ళు ఏమంటున్నారు కొందరు, మనోళ్ళు అంటే మనోళ్ళు కాదండి, ఏదో వాడిక భాషలో మాట్లాడాను కాబట్టి మన మానవ జాతుల్లో ఉన్న మనుషులు కొందరు ఏమంటున్నారంటే మరి లక్ష్మణుడు రాముడు మరి మాంసమే సేకరించలేదు అని ట్రాకు తప్పిస్తూ ఉన్నారు. మరి అయోధ్య కాండము మరి 52వ సర్గములో లక్ష్మణుడు రాముడు సాక్ష్యం ఇస్తున్నారు కదా. ఏమండి, మీరు ఎలాగైనా కానీ మసిబూసి మారేడుకాయ చేయాలని చూస్తారు. గురిగింజకి తన కింద ఉన్న నలుపు తెలియదంట. కనుక ఈ కౌంటరు ఎవరికై అంటే మరి రాధా మనోహర్ దాసుకిని, బోకర లలిత కుమారు, కరుణాకర సుగుణాకని. ఇకనైనా మరి ఎవరైతే స్త్రీలుగా మరి ఏదో మిడిమిడి జ్ఞానముతో ఉన్న వాటిని కూడా సక్రముగా ఒప్పుకోకుండా వాటిని కూడా దారి తప్పించాలి. ఎందుకంటే ప్రేమ పాపమును కప్పివేయును అని పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నది. ఆ ప్రేమ ద్వారాగా వాటి మీద మమకారము, వాళ్ళ మీద మమకారము ద్వారాగా వారు ఎంత వారు చేసిన ఆ క్రియలు చెడ్డవైనా సరే ప్రేమ వాటిని సహిస్తుంది, భరిస్తుంది అని పరిశుద్ధ గ్రంథములో రాయబడిన ప్రకారముగా ఆ స్త్రీ అంటుంది, ఆ సిస్టర్ అంటుంది, రాముడు లక్ష్మణుడు మరి మాంసమేం తినలేదు అని చెప్పుకొచ్చింది. మరి నేను ఆల్ మరి ఎవిడెన్స్తో సహా, రెఫరెన్స్తో సహా చెప్పాను. కనుక మారండి, మార్పు చెందండి. అటు కృప మీకు ప్రభువారే మరి సహాయము చేయునుగాక. మరలా చెప్తాను, అయోధ్య కాండము మరి 52వ సర్గము 102వ పేజీలో రాముడు లక్ష్మణుడు వీరిద్దరికి ఆకలైనప్పుడు 4 మృగాలని వారు సంహరించి చంపివేసి వారు వాటి మరి శరీరమును భుజించినట్లుగా రాయబడి ఉంది. మరి రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా మాంసాహారము తిన్నారు అని మనకి మరి చాలా మంది కూడా సాక్ష్యం ఇచ్చారు. ఇప్పుడు నేను ఎవిడెన్స్తో సహా మీకు మీ ముందు పెట్టాను, ఎక్కడైనా మారుతారు అని. మరి మాంసము తిన్నంత మాత్రాన మరి మనుషులు తింటారండి, మానవులందరూ కూడా మనుషులు భుజిస్తారు. అయితే మానవులలో కొందరు పూర్వీకులు తిన్న ఆహారము అనగా ఆ మరి వరాహ అవతారము అంటున్న ఆ యొక్క పందిని చాలా మంది విసర్జించారు. మరి ఎందుకంటే అది అశుద్ధం తింటది కాబట్టి దానిని విసర్జించారు. ఏమండి, దానిని కూడా పరిశుద్ధ గ్రంథము తప్పుపట్టలేదు. ఎందుకంటే మనుషులు బలహీనులే, బలవంతుడైన వాడు దేవుడు. అయితే ఎలపటి నుండి లోపలక పోయే ద్వారాగా ప్రమాదం ఏమి లేదు, కానీ అది బయలు భూమిలో విసర్జింపబడుతుంది కాబట్టి దానివల్ల ప్రమాదం లేదు. వచ్చే ప్రమాదం వల్ల ఎక్కడి నుంచి అంటే లోపటి నుండి, అంటే హృదయములో నుండి బయటకు వచ్చే దాని ద్వారానే ప్రమాదం ఉన్నదని పరిశుద్ధ గ్రంథములో స్పష్టంగా తెలియజేయబడి ఉంది. కనుక మనము మన సిక్కల్లా మాంసం తిన్నారు, ఆ మాంసం తిన్నారనే కానీ మాంసం తినలేదన్న దానికి వాదోపవాదాలు జరుగుతున్నాయి. కనుక మరి ఎవిడెన్స్తో సహా మీకు తెలియజేశాను. మరి లక్ష్మణుడు రాములు వీరిద్దరు కూడా వారు 4 మృగాలని సంహరించి మాంసాన్ని సేకరించారు. మనుషులు తింటారు, మనుషులు తింటారు, కానీ భగవంతుడు పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, యేసు ప్రభువారు పరిశుద్ధుడు. ఆయన యందు ఎలాంటి పరిపూర్ణత, మరి ఎలాంటి పరిపూర్ణత లేదు, ఎలాంటి అపవిత్రత ఆయనలో లేదు, యేసు ప్రభు వారిలో లేదండి. ఇందుకు ఈ మాట తెలియజేయడానికే నేను అంత మీటర్ మీకు చెప్పాల్సి వచ్చింది. కనుక మరి యేసు ప్రభు వారిని నమ్ముకోనండి. మీ యొక్క పాపముల నిమిత్తము యేసు ప్రభు వారే ఎలగట్టాడు, మూల్యం చెల్లించాడు, ఆయనే విఘ్నమైపోయాడు. మనుషులందరి పాపములను పరిహరించిన వాడు ఎవరయ్యా అంటే, మనుషులందరి కోసము బలైన వాడు ఎవరయ్యా అంటే, నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయనని నమ్ముకోనండి. అట్టి కృప మీ అందరికీ ఆయన దయచేయునుగాక. ఆమేన్.